మీకు నడుం నొప్ప, కీళ్ళ నొప్పులు కూడానా? రోగాల్ని తగ్గించి మిమ్మల్ని రాయిలా మార్చే రాగి పిట్టు. పాతకాలపు వంటకం అని కొట్టిపడేయకండి, అంతులేని ఆరోగ్యాన్ని ఇస్తుందండి. అదరగొట్టేద్దాం వచ్చేయండి. ప్లేట్లో కప్పుడు రాగి పిండి వేసుకుని కొంచెం ఉప్పేసి శుభ్రంగా కలిపేసుకున్నాక నీరు ఎక్కువ పోసేయకుండా కొంచెం కొంచెం మాత్రమే చిలకరించుకుంటూ ఖచ్చితంగా ఇలా ముద్ద కట్టేలా కలిపేసుకున్నాక అడుగున నీళ్లు పోసుకున్న ఇడ్లీ కుక్కర్లో గానీ లేదంటే ఏదైనా గిన్నె పైన తడిగుడ్డ కట్టేసుకుని కలిపి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమాన్ని గట్టిగా నొక్కి పెట్టుకుని చూపిస్తున్నట్టుగా క్లోజ్ చేసేసుకుని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో 10-12 నిమిషాల పాటు మగ్గబెట్టేసుకోండి. మిక్సీ జార్లో పావు కప్పు కొబ్బరి ముక్కలు, 3 యాలక్కాయలు వేసుకుని మెత్తగా మిక్సీ పడేసి పక్కన పెట్టేసుకోండి. 10-12 నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే చూపిస్తున్నట్టుగా ఇలా ఉండకడుతుందంటే పిండి రెడీ అయిపోయినట్టేనండి. వెంటనే దీన్ని ఒక ప్లేట్లో వేసేసుకుని గోరువెచ్చగా అయ్యాక శుభ్రంగా మెదిపేసుకుని అందులోనే అరకప్పు బెల్లం తురుము, 2 చెంచాల నెయ్యి, నేతి లేపిన జీడిపప్పు పలుకులతో పాటు మనం చేసి పెట్టుకున్న కొబ్బరి తురుమును కూడా వేసేసుకుని శుభ్రంగా కలిపేసుకుని తినేయచ్చండి. లేదంటే ఒక బౌల్లో కొబ్బరి తురుము అద్దేసుకుని దానిపైన ఈ పిట్టు సర్దేసుకుని తిప్పేసుకుని స్పూన్తో తీసుకుని తింటే ఉంటదండి. వృద్ధులు కూడా వయసులో ఉన్న వాళ్ళలాగా ఉక్కులా మారిపోవాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడగండి.